ఇప్పుడు దేవతా ప్రీతి కోసం చేసే తర్పణే వివరంగా చూడాలి మనం. ఎందుకనంటే మంత్రసిద్ధి కోసం చేసే తర్పణం ఒకే రకంగా ఉంటుంది. మూలమంత్రం చెప్పటం, తర్పణ చేయటం అంతే, అంతకన్నా ఇంకేం ఉండదు. కానీ దేవతా ప్రీతి కోసం చేసే తర్పణ, ఇందులో ఇది చిత్రావృత్తి తర్పణ, గణపతి చిత్రావృత్తి తర్పణ ఉదాహరణగా తీసుకున్నాం మనం. మొట్టమొదటిగా మూలమంత్రంతో నాలుగు సార్లు తర్పణ చేసాం. ఆ తర్వాత అందులో ఉన్న అక్షరాలతో ప్రతి అక్షరంతోనూ కూడా నాలుగు నాలుగు సార్లు తర్పణ చేస్తున్నాం. చూడండి, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం ఓం స్వాహ మహాగణపతిని తర్పయామి. ముందు మూలమంత్రాన్ని తర్పణ చేసాం. ఆ తర్వాత అందులో ఉన్న బీజాక్షరాలు ఒక్కొక్క అక్షరానికి మనం తర్పణ చేసుకుంటూ వచ్చాం. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణ గ్లౌం గం శ్రీం స్వాహ మహాగణపతిని తర్పయామి. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం హ్రీం స్వాహ మహాగణపతిని తర్పయామి. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం క్లీం స్వాహ మహాగణపతిని తర్పయామి. ఇలా ఒక్కొక్క అక్షరాన్ని మనం సమృద్ధం చేసి మళ్ళీ తర్పణ అనేది చేసుకుంటూ వస్తున్నాం. ఆ తర్వాత ఈ బీజాక్షరాలు ఆరు అయిపోయిన తర్వాత మంత్రంలో ఉన్న అక్షరాలతో తర్పణ చేస్తూ ఉన్నాం. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గం స్వాహ మహాగణపతిని తర్పయామి. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం నం స్వాహ మహాగణపతిని తర్పయామి. మీకు చిత్రావృత్తి తర్పణ అనేది తెలుసు కాబట్టి నేను చెబుతూ ఉన్నటువంటి అక్షరాలన్నీ కూడా మీరు చకా చకా ఫాలో అవ్వగలుగుతారు. చూడండి, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం పం స్వాహ మహాగణపతిని తర్పయామి. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం తం స్వాహ మహాగణపతిని తర్పయామి. ఇలా మంత్రంలో ఉన్నటువంటి అక్షరాలు అన్నీ ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ ఈ చివరి దాకా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం స్వాం స్వాహ మహాగణపతిని తర్పయామి. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం హాం స్వాహ మహాగణపతిని తర్పయామి. ఇలా.